Hi friends, welcome to JOSH Study Club. FBO FSO preliminary exam జరిగింది. చాలామంది అభ్యర్థులకి వాళ్ళకు వచ్చిన మార్క్స్ బట్టి, సార్ మేము ప్రిలిమినరీ క్వాలిఫై అవుతామో లేదో అని చెప్పేసి మాకే క్లారిటీ లేదు, మరి ఏం చేయమంటారని చెప్పేసి అడుగుతున్నారు. సో ఎడ్జ్లో ఉండొచ్చు సార్, లేకపోతే నాకు ఒక 40, 45, 50, 55 మార్క్స్ వచ్చి ఉన్నాయి, మరి నేను నిజంగా ప్రిలిమినరీ క్వాలిఫై అవుతానా, మెయిన్స్కి స్టార్ట్ చేయాలా వద్దా, ఏం చేయమంటారు అని చెప్పేసి ఇట్లా చాలా ప్రశ్నలు వస్తున్నాయి. సో ఆ ప్రశ్నలకు ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీ తెచ్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకే రైట్. సో గమనిస్తే మీరు APPSC కానీ TSPSC కానీ లేదా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఖచ్చితంగా సిలబస్ పైన పూర్తి స్థాయిలో అవగాహన ఖచ్చితంగా ఉండాలి. సో ఇప్పుడు మీరు FBO మరియు FSO exam రాశారు, దాంట్లో జనరల్ స్టడీస్ అని చెప్పేసి పార్ట్ ఏలో ఉంది, పార్ట్ బిలో మీకు FBOలో జనరల్ సైన్స్ అని, FSOలో జనరల్ ఫారెస్ట్రీ ఉంది. అయితే కామన్గా ఏంటమ్మా అంటే జనరల్ స్టడీస్ అనేది ఉందన్నమాట. General studies and mental ability. Okay, mental ability. So ఇది 75 మార్కులుగానే ఉంటుంది. ప్రతి ఒక్క ఎగ్జామ్ కూడా కామన్గా ఉండే టాపిక్ అండి. ఓకే, కామన్గా ఉండే సిలబస్ అనమాట. రైట్. సో గమనిస్తే ఎవరికైతే క్వాలిఫై అవుతామో అవ్వమో అని క్లారిటీ లేని వాళ్ళు మీరు ఈ general studies and mental ability పైన కాన్సన్ట్రేట్ చేయండి. ఇది చదవడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో మీకు నష్టం జరగదు. ఏ ఒక్క APPSC exam అయినా సరే ఖచ్చితంగా general studies and mental ability లేకుండా ఏ ఎగ్జామ్ ఉండదు. అంటే current affairs, polity, economy, geography, history, environment, okay, mental ability. So ఇవి లేకుండా కొన్నిసార్లు డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్విరాన్మెంట్ లేకపోవచ్చు, కానీ ఇప్పుడు చెప్పిన ఏవైతే ఉన్నాయో అవి లేకుండా ఏ ఎగ్జామ్ కూడా ఉండదు. సో వాటిపైన ప్రాపర్గా కాన్సన్ట్రేట్ చేయండి. మీరు లో లెవెల్ నుంచి హై లెవెల్ వరకు ప్రతి అంశాన్ని క్షుణ్ణంగా చదివే ప్రయత్నం చేయండి. మీరు ప్రభుత్వ ఉద్యోగం సాధించాలంటే ఖచ్చితంగా వీటిని కంప్లీట్ చేస్తే తప్ప ఏ రోజు కూడా ప్రభుత్వ ఉద్యోగం సాధించలేరు. Okay right. So ఇది ఫస్ట్ పాయింట్ అండి. సో ఇన్ కేస్ మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అయితే ఇది 100% ఇప్పుడే మీకు యూజ్ అవుతుంది. ఇమీడియట్గా మెయిన్స్ పరంగా కూడా మంచి మార్క్స్ స్కోర్ చేసే అవకాశం అయితే ఉంటుంది. రైట్. ఒకవేళ పొరపాటున మీకు వచ్చిన మార్క్స్ మీరు ప్రిలిమినరీ క్వాలిఫై అవ్వకపోయినా సరే మీకు ఫర్దర్గా ఏ నోటిఫికేషన్ వచ్చినా సరే మీకు ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా మనకి 2026 జనవరిలో అయితే ఓకే, ఇంకా చెప్పాలంటే డిసెంబర్లోనే రావచ్చు మ్యాక్సిమం. జనవరిలో అయితే 100% మనం జాబ్ క్యాలెండర్ అయితే ఉంటుంది. సార్ నేను జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి మీకు ఇప్పుడు ఏం కోర్స్ జాయిన్ అవ్వమని చెప్పట్లేదు, దయచేసి గమనించండి. అంటే అదిగో పులి, ఇదిగో మేక, ఇదిగో APSRTC notification, ఇదిగో ఈవో 118, 100కి పైగా పోస్టులు, ఇట్లా చెప్పి మీకు కోర్స్ తీసుకుని చెప్పట్లేదు. రైట్, మీరు ఎలా అయినా తీసుకోండి, ఏ కోర్స్ అయినా తీసుకోండి, ఆఫ్లైన్ కానీ బుక్స్ కొనుక్కుంటారు, బయట ఎక్కడ చేసుకోండి మీ ఇష్టం, లేకపోతే ఓన్ చదువుకుంటారు మీ ఇష్టం. కానీ చదవడం ముఖ్యం. ఎందుకంటే ఖచ్చితంగా ఈ 2026లో నోటిఫికేషన్స్ వస్తున్నాయి అనే విషయం మీరు మైండ్లో పెట్టుకోండి. దానికి తగ్గట్టుగా ఎప్పటి నుంచి ప్రిపేర్ అవ్వండి. మీకు ఆల్రెడీ ఒక హింట్ ఇస్తూ గ్రూప్ 1 సంబంధించిన సిలబస్లో అంటే ప్రిలిమినరీ సిలబస్లో మార్పులు ఏవైతే ఉన్నాయో వాటిపైన ఒక జీవో కూడా రావడం జరిగింది, మీరు చూసే ఉంటారు APPSC నుంచి. సో ఇది ఎందుకమ్మా అంటే ఫ్యూచర్ మనకి దగ్గరలో నోటిఫికేషన్ రాబోతుంది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకునే మనకి ఈ సిలబస్ కూడాను మారింది. ఇప్పటి నుంచి జాగ్రత్త పడి దానిపైన చదివే ప్రయత్నం చేయండి అని చెప్పేసి మీకు ఇండైరెక్ట్ కాదు డైరెక్ట్గా హింట్ ఇస్తున్నారు. ఇది మైండ్లో పెట్టుకోండి. Okay right. So ఇక్కడ చదివిన ఏదైతే GS and mental ability ఉందో అది మీకు గ్రూప్ 1 కూడా ఉపయోగపడుతుంది. సేమ్ టాపిక్స్ ఉంటే కొంచెం చెక్ చేసుకోండి. History, polity, economy, geography common, science and technology, current affairs, mathematics. So ఇవే ఉంటాయి. Okay right. So వీటితో పాటు మనకి గ్రూప్ 2 ఉంటుంది, గ్రూప్ 3 ఎన్విరాన్మెంట్ ఆఫీస్ ఉంటుంది, గ్రూప్ 4 ఉంటుంది. Okay right. So ఈ నోటిఫికేషన్ పాటు JL, DL, okay, PL, polytechnic lecturer, ఇతర మీరు ఎక్స్పెక్ట్ చేసే కొన్ని ముఖ్యమైన నోటిఫికేషన్స్ కూడా ఉండే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి ఒక ప్రత్యేక వీడియో చేస్తాను. జాబ్ క్యాలెండర్లో ఏ ఏ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది, యాజ్ ఆఫ్ నో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, ఎన్నిటికి ఏటికైనా ఫైనాన్స్ క్లియరెన్స్ ఉందని చెప్పేసి కూడాను ఖచ్చితంగా ఫర్దర్గా వీడియో అయితే చేస్తాను. రైట్. సో మీరు గమనించాల్సిన విషయం అంటే మీరు ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకొని చదవకపోతే మీకు ఫ్యూచర్ లేకుండా అయిపోతుంది. చాలామంది ఏంటంటే మీకు మంచి మార్క్స్ రాకపోవడం కారణం చెప్తాను చూడండి. వీళ్ళు చాలామంది ఒకవైపు ఏపీ డిస్ట్రిక్ట్ కోర్ట్ సంబంధించిన ఎగ్జామ్స్ పైన ప్రిపేర్ అవుతూ, మరోవైపు FBOకి కొన్ని టాపిక్స్ ప్రిపేర్ అవుతూ, మరోవైపు FSO చదివారు. ఇలా చదవడం వల్లనే మీరు దేనిపైన కూడా ఒక ప్రాపర్గా కాన్సన్ట్రేట్ చేయకపోవడం వల్ల మీకు వచ్చే మార్క్స్ అనేవి తగ్గాయి అన్నమాట. ఓకే, సో ఇప్పుడు మనకి ఒక క్లారిటీ ఉంది. ఖచ్చితంగా మెయిన్స్ అనేది, మెయిన్స్కి మీరు క్వాలిఫై అయితే ఇమీడియట్గా ఉపయోగపడుతుంది GS and mental ability. In case మీరు మెయిన్స్కి క్వాలిఫై అవ్వకపోయినా సరే ఇది మీకు ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు. ఇది చదివే ప్రయత్నం చేయండి. ఒకసారి రీసెంట్గా వచ్చిన పేపర్ చెక్ చేయండి, FBO FSO. Okay, ఆ పేపర్లో ఎట్లాంటి ఎగ్జామ్ ప్యాటర్న్ ఉందని చెప్పి గమనించండి. సో ప్రీవియస్కి ఇప్పటికి కాస్త మారింది, ఎందుకంటే APPSC members, APPSC team బట్టి ఆటోమేటిక్గా పేపర్ స్టైల్ మారిపోతుంది ప్రతిసారి. ఓకే, సో దాన్ని ఒకసారి పట్టుకొని మీరు ఫర్దర్గా వచ్చే ఎగ్జామ్స్ పైన కాన్సన్ట్రేట్ చేయండి, అది మీకు హెల్ప్ఫుల్ అవుతుంది. సార్ లేదు నేను ఎగ్జామ్ చదువుతాను, డేట్ ఇచ్చి చదువుతాను, నోటిఫికేషన్ చదువుతానంటే ఇలానే ప్రతి ఎగ్జామ్లో ప్రిలిమినరీ దగ్గర క్వాలిఫై అవ్వకుండా ఆగిపోయి, ఒకవేళ మెయిన్స్కి వెళ్ళినా అక్కడ మళ్ళీ ఆగిపోయి, ఇయర్స్ కొద్దీ ప్రభుత్వ ఉద్యోగం కోసం వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఇప్పటికి కూడా ఖాళీగా ఉంటారు. ఇప్పటికి చాలా మందిని చూస్తున్నామా, 2016 2016 నుంచి చూస్తున్నాను, ఇప్పటికి కూడా కంటిన్యూ అవుతుంది చాలామంది. సో 2019లో యూట్యూబ్కి వచ్చాను. యాక్చువల్గా 2016 వచ్చేసరికి యాజ్ అ ఫ్యాకల్టీగా నేను మారాను 2016 నాటికి. సో ఇనీషియల్గా నేను ఈ సబ్జెక్ట్ కాకుండా వేరే సబ్జెక్ట్ చెప్పేవాడు అనుకోండి, ఓకే, ఇంజనీరింగ్ వాళ్ళకి. సో తర్వాత ఏంటంటే ఫ్యాకల్టీగా మారాను, ఫ్యాకల్టీగా ఈ యొక్క ఫీల్డ్కి వచ్చాను. కానీ అప్పటి నుంచి చూస్తున్నాను ఇప్పటికీ చాలామంది పూర్తి స్థాయిలో సిలబస్ కంప్లీట్ చేయకపోవడం, ప్రాక్టీస్ చేయకపోవడం అనేది పెద్ద సమస్యగా ఉంది. దాన్ని ఎప్పుడైతే ఓవర్కమ్ చేస్తారో అప్పుడే మిమ్మల్ని మీరు ఉద్యోగంగా మార్చుకోవచ్చు. సో ఈ విషయం గమనించి మళ్ళీ మళ్ళీ చెప్తాను, టైం వేస్ట్ చేయొద్దు, ఫోకస్డ్గా ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. ఎక్కడ ఒక స్టెప్ బ్యాక్ వేస్తే మీ ప్లేస్లో వేరే పర్సన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, సో కరెంట్ అఫైర్స్ చదవమని చెప్పట్లేదు, కరెంట్ అఫైర్స్ అనేది ఎగ్జామ్ చదవండి అట్లీస్ట్. కానీ ఏదైతే మనకి స్టాక్ ఉంది కదా, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ, జాగ్రఫీ ఇవి ఉన్నాయి కదా, సో వీటిని అట్లీస్ట్ ఇప్పటి నుంచి కాన్సన్ట్రేట్ చేసుకుంటూ ముందుకెళ్ళండి. ఓకే రైట్, ఖచ్చితంగా మీ ప్రయత్నమే మిమ్మల్ని ఉద్యోగం వైపు తీసుకెళ్తుంది. లేదు సార్ నేను తర్వాత చూద్దాం అనుకుంటే ఉద్యోగం కూడా ఉన్ను, వీడికి ఇప్పుడు కాదు కష్టపడినప్పుడు ఇద్దామని చెప్పేసి అది కూడా మిమ్మల్ని వదిలేస్తుంది. సో అలానే వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ మీ యొక్క ఏజ్ అయిపోతుంది, మీకున్న సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. రైట్, సో దీన్ని దృష్టిలో పెట్టుకొని చదవండి. చదివింది పర్ఫెక్ట్గా ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే, ఒక టాపిక్ చదివామంటే ఆ టాపిక్ నుంచి ఏ బిట్ వచ్చినా సరే ఆన్సర్ చేసే విధంగా చదవండి. అంతేగాని ఏదో దొరికింది బయట బుక్స్ ఏదో దొరికి దాని మీద చదివేసాము అక్కడితో అయిపోయింది కాదు. ఒక టాపిక్ అయ్యిందంటే ఆ టాపిక్ నుంచి ఎలాంటి బిట్ వచ్చినా సరే మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చదివి ఉండాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ చదువు ఉండాలి. ఆ బిట్కి ఆన్సర్ చేసి పక్కన పెట్టండి. ఆ టాపిక్ పైన ఏ బిట్ వచ్చినా చదివి ఉంటే, చదివింది ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా గుర్తుంటుంది, అది మీకు ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది, రైట్? దానికోసం మీరు ప్రాపర్గా సోర్స్, అది బుక్సా, ఆన్లైన్ క్లాసా, ఆఫ్లైన్ క్లాసా డిసైడ్ అవ్వాల్సింది మీరు, రైట్? సో ఇది విషయం అమ్మా. దయచేసి తక్కువ మార్క్స్ వచ్చాయని చెప్పేసి బాధపడకుండా, ఆలోచించకుండా, ఈ టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో సొల్లు కబుర్లు చెప్పుకోకుండా, ఇప్పుడే గివప్ ఇవ్వకుండా గట్టిగా ప్రయత్నించండి. మీ ప్రయత్నమే మిమ్మల్ని ఉద్యోగం తీసుకెళ్తుంది. Okay, I wish you all the best. Thank you, thank you so much.